శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో సోమవారం అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్టను పురస్కరించుకుని ఘనంగా పట్టాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచనం చేశారు. స్వామివారిని పట్టాభిషేకాన్ని వీక్షించి భక్తులు నేత్రానంద భరితులయ్యారు.
ఎందరో కళాకారులు, ఎందరో
ఒక్కసారి ఒక్క నామం సంకీర్తన.
శ్రీరామ తీర్థ సేవా ట్రస్ట్ వారి సూచన మేరకు మన అభయాంజనేయ స్వామి దేవాలయ వేదికగా మరి యొక్క రాముల వారి యొక్క ఉత్సవాన్ని ఇక్కడ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. కార్యక్రమము ఇప్పుడు స్వామివారికి తులసి అష్టోత్తర పూజ.
ఎవరెవరైతే జలసేవలో పాల్గొని సుందరమైన పవిత్రమైన ఈనాటి రామ మందిరానికి చేసి జై శ్రీరామ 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 జై శ్రీరామ. రాజా రామచంద్ర మహారాజ్ కి
సోదరి బోగస్రావు మరి యొక్క ఆలయాన్ని శుద్ధి చేసి వెళ్ళారు. అంతేకాకుండా ఈ రోజు జరిగే కార్యక్రమానికి ఒక
రామ దయాసాగర శ్రీరామ రామ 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 రాఘవ. ఈసారి
అధ్యక్షుల వారు, ఉపాధ్యక్షుల వారు మరి భోగశ్రావణ్ గారికి లోపల దర్శనం చేసి తీసుకు.
చెడుగా పుట్టారు కదా, ఇంకో జన్మ అంటూ ఉంటే మళ్ళీ హిందువులుగా ఎంతమంది పుట్టాలనుకుంటున్నారో ఒకసారి రెండు చేతులు పైకి
నేనున్న చోట నా ముందు ఆ స్వామిని సాక్షాత్ ఎవరైతే పలుకుతారో శివకేశవుల్ని ఇద్దరిని పలికినటువంటి వస్తుంది. మరి మహాపురుషుడైనటువంటి 300 సంవత్సరాల మన యొక్క బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుండి ఆయన నేతృత్వంలో 500 సంవత్సరాల నిరీక్షణ ఫలితం రామచంద్ర ప్రభు బాలరాముడుగా.
నమస్కారం. రెండు చేతులు పొడిగా చప్పట్లు. రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ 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 రాఘవ శ్రీ రామ రాఘవ రామ రాఘవ.
శ్రీరామ రాఘవ రామ రాఘవ శ్రీరామ రాఘవ
శ్రీరామ రాఘవ
రామ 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 రాఘవ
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 రామ రాఘవ రామ రాఘవ రామ శ్రీరామ
రాఘవ రాఘవ దశరథ నందన రామ దయా సాగర శ్రీ హిందువని గర్వించు గర్వంగా పలుకు.
శ్రీరాముడు దైవమని గర్వంగా పలుకు.
శ్రీరాముడు దైవమని గర్వంగా నువ్వు పలుకు.
అయోధ్య నాదంటూ నినదించి నువ్వు పలుకు.
అయోధ్య నాదంటూ నినదించి నువ్వు పలుకు.
వందే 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 మాతరం.
వందే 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 వందే.
దేశం నాది అని గర్వంగా నువ్వు పలుకు.
ఈ దేశం నాది అని గర్వంగా నువ్వు పలుకు.
వందే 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 మాతరం. ఈ ముద్దులాడెదరా కోసల
రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా.
రారా రఘుకుల తిలకారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా.
రఘుకుల
కౌసల్యా తనయారా నేను ఎత్తి ముద్దులాడెదరా.
తెలియజేస్తుందిగా కోరుతూ మరి
సీతారామ స్వామి నే చేసిన నేరమేమి?
రంగుల 10,000కు రత్నపు ఉంగరములు నిన్నడిగిన చెంగటి పూటయా మంగళకరమౌ నీ సన్నిధిలో నిలిచి పూజలు చేసుటయా,
నిలిచి పూజలు చేసుటయా.
మంగళకరమౌ నీ సన్నిధిలో నిలిచి పూజలు చేసుటయా, నిలిచి పూజలు చేసుటయా.
చేసిన నేరమదేమి?
సీతారామస్వయా
గురుపించని
సీతారామ స్వామి చేసిన నేరమదేమి? సీతారామ స్వామి చేసిన నేరమదేమి? నడుచుటయా నీ వెంటే నడుచుటయా, నీ వెంటే నడుచుటయా.
రామ అంటే రాముడు నా దైవం, రాముడు నా దైవం.
చాలు. తదనంతరం ఇంకా కార్యక్రమం దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్.
అంటే భగవంతుని యొక్క అంశలైనటువంటి ప్రకృతిలోని సమస్తములైనటువంటి శక్తుల్ని తేజస్సుల్ని కూడా దీని యందు ఈ ప్రతిమ యందు ఉంచటమే ప్రాణ ప్రతిష్ఠ. అదే కార్యక్రమం ఇప్పుడు జరగబోతూ ఉంది అయోధ్య నగరంలో. కార్యక్రమంలో ఎవరు పాల్గొనాలనేది కూడా ఆగమశాస్త్రం చెప్పింది. స్థాపకస్య తపోయోగాత్ అర్చనస్యాతిశాయనాత్ బింబానాం అభిరూప్యాచ త్రిధా సన్నిహితో.
అందరూ తమ తమ స్థానాల్లో ఆసీనులు కావాలండి ప్లీజ్. కూర్చోండి, అందరూ కూర్చోండి.
లోచనో కమలమే. ఇక్కడ అద్భుతంగా అరుణ్ భట్టాచార్య అనేటువంటి మహానుభావుడు కర్ణాటక చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్యాపుర నేతారం మిథిలాపుర నాయికాం రాఘవానుభూతం సోమవంశ సముద్భవామో. రామచంద్రమూర్తి యొక్క ప్రాణ ప్రతిష్టాపన సుముహూర్తం అనేటువంటిది సంప్రాప్తమైంది. అదిగదిగో హెలికాప్టర్ల పెట్టి పుష్పవృష్టి కురుస్తున్నది. ఆహా.